అవును. ఎవరి పనులు వాళ్ళే. బాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది మా పని, మేము పోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి.
ఆపోజిట్ కానీ మనం తిప్పుకోవాలి అవుతుందా? నువ్వు కూడా పట్టలే కొంచెం టైట్.
Bye friends.
Hi friends, జీవితం ఏమవుతుంది ఏమన్నా.
హాయ్, మంచిగా ఉంది.
పోతే మాత్రం మాకు తెలియదు, వీళ్ళ మేకప్ వేస్తే మొత్తం సరిపోకూడదు.
చాలు.
ఏ పిల్లలు నాకు.
హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. చాలా రోజులు అయిపోయిందండి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయక. నేనైతే వీలు చూసుకొని ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. నాకు అస్సలు వీలు అవ్వట్లేదు. ఒక దగ్గరికి మేము మేకప్కి వెళ్ళామండి. నేను మా ఫ్రెండ్ కలిసి ఇద్దరం వెళ్ళినాము. నేను హెయిర్ స్టైల్ చేస్తుంటే మా ఫ్రెండ్ వచ్చేసి మేకప్ చేస్తూ ఉంటుంది. ఒకసారి చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మాకు 1 hour 1.5 hour time ఉండిందండి. ఆ టైంలో ఏం చేయాలో తెలియక కిడ్స్ వేర్లోకి వెళ్ళి అక్కడ ఫస్ట్లో పెట్టినాను కదా వీడియో ఫస్ట్లో, అది మేము ఆడుకుంటా ఉన్నాం చిన్న పిల్లల లెక్క. ఇక్కడైతే నేను ఫస్ట్ ఫ్రంట్ వేసిన తర్వాత కర్ల్స్ చేస్తున్నానండి. ఓన్లీ లీవ్ చేసేసేయాలి హెయిర్ అంతా. వీళ్ళకి రిసెప్షన్కి రెడీ చేస్తున్నాము వీళ్ళని. వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ అన్నట్టు తిను. పెళ్లి కూతురు వాళ్ళకి వేరే వాళ్ళని మాట్లాడేసుకున్నారు ఆల్రెడీ. ఒకసారి చూసేయండి.
అసలు మీరా? నేను అమృత రెడీ అవుతుంది అనుకున్నా. ఏ ఆనందాన్ని అసలు నీకు ఇట్లుంటే ఎట్లది అసలు? నేను అమృత అనుకుంటున్నా, అమృత ఇట్లా తయారైంది అనుకుంటున్నా. ఈమె ఇట్లా తయారైతే ఎట్లనే కాదు ఉండు, గట్ల తయారైతే ఎట్లా? అమృత గట్ల ఎక్కువ తయారవుతుందా?
కదా చూడు.
ఇంక గట్ల ముచ్చట. నేను నిజంగా అమృత అనుకున్నా.
జ్యోతి కావాలా? జ్యోతి జ్యోతి.
పిలుస్తుంది.
Eye drops, eye drops.
ఈమె మనిషి మారిపోయింది.
మేము రెడీ అయినాక ఎవరైనా గుర్తుపడతారో మేమందరం.
నేను నిజంగా అమృత అనుకున్నట్టు నేను ఆ రింగు చూసి అసలు నేను అబ్జర్వ్ చేయలేదు ఫేస్.
అట్లనా?
ఇంకా అట్లా తయారైతే ఎట్లా తిన్నా మరి ఏమో చెప్తారు చూడు.
అందుకే
పాప మేమే స్టార్ట్ చేయలేదు.
అదే కదా, నీది కూడా ఒకసారి.
నీది పెట్టేసేసుకుంటుంది. అది నది కొంచెం ఇట్లా ఉంది చూసినా.
అదే.
టైం పడుతుంది, ఓన్లీ 2 చైర్స్ ఉన్నాయి.
అమృత కిందికి వెళ్ళిపోయిందా?
ఉన్నది అందులో అయిపోతుంది, అయిపోయింది తొందరగా.
ఓకే, కానీ ఇట్లా రెడీ అయితే నేను బెటర్ కదా, మనం ఫ్రీగా ఉంటాం.
మీకు ఇంత లేట్ కావాలి.
మన లెక్క ఇట్లా టెన్షన్ టెన్షన్ అదంతా బాగా పెట్టలేదు.
అందుకనే టెన్షన్ టెన్షన్ అయింది. అదే కదా.
మనకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది.
అదే కదా.
స్వెల్లింగ్ వచ్చింది.
మంచిలాగా.
ఏదే?
బండి అందరికీ చెప్పిందట కానీ ఎవరు వాళ్ళు పిలిపించుకున్నాం, లేట్ అయిపోయింది టైం.
అవునవును,
నేను అదే అడుగుతుంది, నలుగురు ఐదుగురు అంటే ఇద్దరే అంటారు అంటుంది ఇప్పుడు. అంటే నాకు తెలియదు కదా వాళ్ళు పిలిపించుకుంది. నేను మామూలుగా అందరికీ
అదే అదే.
కరీంనగర్ పోయి మళ్ళీ వస్తాను నేను.
రెడీ అయ్యి.
మళ్ళీ అమ్మ వాళ్ళు ఉంటారు ఇక్కడ ఉన్నదంటే కూడా మళ్ళీ వస్తారు. తనకు కూడా చెప్పింది నేను.
చూడండి ఇంత లైట్ కదా, అసలు ఏసీ అయినట్టే ఉంది. ఇక్కడ ఇక్కడ మిర్రర్లో అసలు ఈ లైట్కి అయితే ఏం తెలియట్లేదు, చాలా తక్కువ ఉన్నారు కాబట్టి.
చిన్న
ఏం లేదు, మంచిగా ఉంది.
ఇంకొంచెం వేయాలి,
లేదమ్మా, ఇప్పుడు ఈ లైట్ మా ఇంట్లో మొత్తం ఏ లైట్లు. నాకు 2 నెలల నుంచి అలవాటు అయింది. మీ ఇంట్లో మెంట్లు ఎక్కింది 6 నెలలు తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది.
ఇంకేమంటారా కొంచెం?
కొంచెం లైట్.
లిటిల్ బిట్ మేము కూడా లైట్లకే వేస్తాం కదా.
అవునవును,
ఇప్పుడు ఉదయం పూట అయితే వేరే ఉంటుంది, నైట్ కొంచెం లిటిల్ బిట్ ఓకే.
కొంచెం వేస్తేనే బాగుంటుంది.
ఎగ్జాక్ట్లీ, వేసినా ఉపయోగం.
అయినా వీళ్ళు కూడా తొందరగా పెడితే మనం తొందరగా అవుతాం, లేకపోతే
అవును, కరెక్టే.
ఎంత అన్నా కూడా మనకు 1 అవర్ పట్టింది.
ఖచ్చితంగా. అదే
కుట్టి మంచి పని చేసేది. మీ అందరితో నాకైతే నా కొడుకు
మొత్తం చేసిన చేసేసిన దానిపైన ఎక్స్ట్రా
కొంచెం జెట్లాగ్లో ఉన్నాను.
లైట్స్కి ఏం చెప్పాలో తెలియదు కదా.
ఎర్ర అంటే మీకు ఏ కలర్ అయినా అదే అనిపిస్తుంది.
ఏ కలర్ అయినా అదే అదే అనిపిస్తుంది.
ఈ లైట్లు అంతేనే. మా ఇంట్లో 2 ఏళ్ళ నుంచి ఏగుతున్నా, ఇద్దరికి యుద్ధం కూడా అయింది. ఈ లైట్లు వద్దని, ఈ లైట్లు వాడు ఇంజనీర్ కావాలని, మా ఆయన ఆయన చెప్పింది అని అయింది.
అంటే లుకింగ్ బాగుంది కానీ మనకి రెడీ కదా చూడటానికి బాగుంది కానీ మన ఫేస్కి అర్థం అవుతుంది.
ఇది యుఎస్ లుకింగ్ అదే. అక్కడ కూడా.
మనకు ఇట్లా అలవాటైనాం కదరా, మన వైట్ లైట్కి అలవాటు అయ్యి ఏం తెలియచావట్లే.
అవునవును,
మా ఇంట్లో అదే కదా, ఏం తెలియట్లేదు.
ఇది నల్లగా తెలుస్తుంది, తెల్లగా తెలుస్తుంది.
నేను లిటరల్గా ఫోన్ హ్యాండ్లో పెట్టుకొని పడుకున్నా.
నేను కూడా అందంగానే ఉన్నా, బ్లాక్ ఉన్నాయి
లిటరల్గా ఫోన్ హ్యాండ్లో పెట్టుకొని పడుకున్నా.
ఫేస్ కళ
మళ్ళీ ఫేస్ చేస్తే
కదా.
ఫేస్ కళ
నేను బ్లాక్ ఉన్నా మంచి కలర్ కనిపిస్తాను ఇలా.
ఇంకేంది మరి, సూపర్ అయిపోయి. Be positive, happy.
కళ ఏదైనా.
ఇక్కడ టాపిక్ ఏంటంటే, తను వచ్చేసి ఇందాక డోర్ తీసింది కదా, తను వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీ అన్నట్టు. ఇది తిను నేను రెడీ చేసే ఆమెమో పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ. అయితే ఫస్ట్ తను రాగానే పెళ్లి కూతురు అని అనుకుందంట. వాళ్ళిద్దరూ కామెంట్ చేసుకొని నవ్వుకుంటా ఉన్నారు. నేను గుర్తుపట్టలేదు, నువ్వే ఇలా ఉంటే మేము ఎలా రెడీ అవ్వాలి, మీ కూతురు ఎలా రెడీ అవ్వాలి, నువ్వు మీ కూతురు అనుకున్నా అని చెప్పేసి ఆడ కొంచెం ఫన్నీ ఫన్నీ జరిగింది. అది పెడదామని చెప్పేసి నేను అక్కడే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉందని చెప్పేసి.
తనకు పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీకి అయితే మొత్తం అయిపోయింది హెయిర్ స్టైల్ మేకప్ అంతా. ఈ మేడం వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ మదర్ అన్నట్టు. తినకు కూడా మేము హెయిర్ లీవ్ చేసేయడం జస్ట్ సింపుల్గా అడిగింది. ఫస్ట్ అయితే మనము ఎప్పుడైనా హెయిర్ లీవ్ చేసేటప్పుడు ఏంటంటే ఇక్కడ మనం క్రింపింగ్ చేసుకోవాలి. అప్పుడే హెయిర్ అనేది తిన్నున్న వాళ్ళకి థిక్ అయిపోతూ ఉంటుంది, వాల్యూమ్ ఎక్కువగా కనిపిస్తుందండి. మొత్తం క్రింపింగ్ అంతా చేసేసుకున్న తర్వాతనే హెయిర్ స్టైల్ అనేది వేసుకోవాలి. ఈ క్రింప్ చేయడం వల్ల ఏంటంటే గ్రిప్ కూడా అవుతుంది. మనము పిన్స్ వేసేటప్పుడు పెట్టేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. నార్మల్గా కాకుండా హెయిర్ స్టైల్ క్రింపింగ్ చేసి చేయండి. మెయిన్ అయితే వాల్యూమ్ కోసమే అండి. నేను ఇక్కడ జస్ట్ తను ఫ్రంట్ పఫ్ పెట్టామని చెప్పేసింది. ఫ్రంట్ పఫ్ పెట్టిన తర్వాత ఎక్స్టెన్షన్ ఫిక్స్ చేద్దామని చెప్పి అనుకుంటున్నా. కాకపోతే అక్కడ చైర్ కంఫర్టబుల్ లేదని చెప్పేసి మేకప్ అయిపోయిన తర్వాత నేను ఆ ఎక్స్టెన్షన్ అయితే పెట్టినానండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది. వీళ్ళది అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఇద్దరికి నేను హెయిర్ స్టైల్స్, మేకప్, శారీస్ అవంటే వేసినాను. చాలా బాగా ఎంజాయ్ చేసినామండి. ఒక 1.5 అవర్ అయితే మేకప్ ఒక 1.5 అవర్ లేట్ అయ్యింది. వాళ్ళు లేట్గా రెడీ అయినారు. మస్తు హ్యాపీ అనిపించింది. ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, అది నొక్కారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇంకొకటి ఏంటంటే నాకు అస్సలు వీలవ్వట్లేదండి లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి, అందుకోసమని కొంచెం డిలే అవుతుంది. ఉన్నాయి వీడియోస్ లేవు అన్నట్టు కాదు, కానీ ఎడిట్ చేసినవి ఉన్నాయి, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం ఉండట్లేదు. నేను వేరేది జాబ్లో జాయిన్ అయినానని చెప్పినాను కదా లైవ్లో ఉన్నప్పుడు. నాకు కొంచెం టైం ఉన్నప్పుడే నేను టైం చూసుకొని ఈ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నానండి. నా వర్క్ మీకు ఏమైనా నచ్చినట్లయితే నా హార్డ్ వర్క్ ప్లీజ్ సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. Bye friends.